రామరాజుని ఎదిరించి శ్రీవల్లి నిజస్వరూపాన్ని బయటపెట్టిన ధీరజ్ ప్రేమ షాక్లో నర్మదా, ఆనందంలో సాగర్. ఇంతకు ఏం జరిగింది అసలు? రామరాజుని ఎదిరించి మరీ శ్రీవల్లి నిజస్వరూపాన్ని బయట పెట్టడం ఏంటి? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా శ్రీవల్లి వల్ల ఇంట్లో ప్రతి ఒక్కటి సమస్యగా మారడంతో అటు సాగర్ నర్మదా ఇబ్బంది పడతారు, ఇటు ప్రేమ ధీరజ్ కూడా ఇబ్బంది పడతారు. వీళ్ళిద్దరూ ఇబ్బంది పడితే అసలే ఎంతో ఇష్టమైన కోడలు వీళ్ళిద్దరు. మరి వేదవతి బాధపడకుండా ఉంటుందా? వేదవతి కూడా అసలు ఈ అమ్మాయి శ్రీవల్లి ఎందుకు ఇంట్లో విషయాలు కలగ చేసుకుంటుంది, తనకు అవసరం లేకపోయినా కావాలని నీకెందుకు చెప్పాలని ప్రయత్నిస్తుంది? ఆయనకు చెప్పిన ప్రతిసారి కూడా ఆయన గొడవ పడుతున్నారు, ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు. పాపం నర్మదా ఇటు సాగర్ మొన్న ఇబ్బంది పడ్డారు, ధీరజ్ ప్రేమ ఇబ్బంది పడ్డారు. అసలు ఎందుకు ఈ అమ్మాయి ఇలా చేస్తుందని వేదవతి కాస్త ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ ఇటు ధీరజ్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ శ్రీవల్లి మనసులో ఏదో ఉందని, ఆ విషయం నాన్నకు అర్థమయ్యేటట్టు చెయ్యాలని ఇంకా నేరుగా రామరాజు దగ్గరికి వెళ్తాడు ధీరజ్ అయితే. నాన్న, మీరు వదిన గురించి చాలా ఎక్కువ అనుకుంటున్నారు, వదిన కావాలని ఇంట్లో గొడవలు పెడుతుంది నాన్న, కావాలని నా గురించి సాగర్ అన్నయ్య గురించి తప్పుగా చెప్తుంది, మీరదేమో మనసులో పెట్టుకుని మమ్మల్ని బాధ పెడుతున్నారు. పాపం ప్రేమ నాతో పాటు తను చదువుకోవాలని అనుకుంటుంది కదా, మరి తను చదువుకోవాలి అంటే నేనొక్కడిని సంపాదించే సంపాదన సరిపోదని, పైగా మాకు తిండికి ఇవ్వడానికి డబ్బులు సరిపోవని ట్యూషన్లే చెప్పుకోవాలని అనుకున్నాము, అది నీకు చెప్పాలని అనుకున్నాం నాన్న. సడన్ గా పిల్లల్ని బాబాయ్ తీసుకొచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాలేదు. మామయ్య తీసుకురావడంతో ఇలా జరిగింది తప్ప వేరే ఉద్దేశం లేదు నాన్న. అసలు మేము మీకు చెప్పకుండా ఎప్పుడైనా ఏమైనా చేశామా? అది అర్థం చేసుకోండి నాన్న అని చెప్పాను. కానీ ఎంతైనా చెప్పండి రా, శ్రీవల్లియే నాకు మంచి కోడలు, శ్రీవల్లి నా దగ్గర అబద్ధం ఆడదు, ఏ విషయం కూడా దాచిపెట్టదు, ప్రతి విషయం నాకు చెప్తుంది. మీ అమ్మ కూడా ఈ మధ్య మారిపోయిందిరా, మీ అమ్మ కూడా నాకు ఏ విషయాలు చెప్పడం లేదు, బుజ్జమ్మను కూడా మార్చేశారు కదా అంటూ మాట్లాడేసరికి అసలు మీరు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు నాన్న? ఎప్పుడైనా మన ఇంట్లో ఇలాంటి గొడవలు వచ్చాయా? శ్రీవల్లి వదిన వచ్చిన తర్వాతే కదా ఈ గొడవలు మొదలయ్యాయి, అది మీరు ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నారు? ఒక్కసారి మా ప్రాబ్లం గురించి అర్థం చేసుకోండి నాన్న. శ్రీవల్లి వదిన చెప్పే విషయాలు మీరు పట్టించుకోకండి, ఏదైనా సరే వదిలేసి పెట్టండి నాన్న అని చెప్పాను. కానీ అంటే తప్పులు చేస్తూ ఉంటే తను చూస్తూ ఊరుకోవాలి, తను నాకు చెప్పినా నేను చూస్తూ ఊరుకోవాలి. నా కొడుకులను మంచి దారిలో పెట్టాలన్న నా సంకల్పం మాత్రం ఎందుకు పని చేయకుండా పోవాలి, అదే కదా మీరు కోరుకుంటున్నారు అని చెప్పనేసరికి మీరు ఎందుకు ఇలా అర్థం చేసుకుంటున్నారు నాన్న, మా బాధను ఒకసారి అర్థం చేసుకోవాలి కదా, మేమేంటో మీకు తెలుసు, మేము ఎలాంటి వాళ్ళమో మీకు తెలుసు, సాగర్ అన్నయ్య నీ దగ్గరే వర్క్ చేస్తున్నారు, తనే బయటికి వెళ్ళి కష్టపడితే తనకు శాలరీ వస్తుంది, చందు అన్నయ్య బయటికి వెళ్ళి కష్టపడుతున్నాడని కదా చందు అన్నయ్య తీసుకొచ్చి ఇస్తున్నాడు, నేను తొందరలోనే జాబ్ చూసుకుంటాను నాన్న, అర్థం చేసుకోండి నాన్న శ్రీవల్లి వదిన అని చెప్పనేసరికి ఏంట్రా శ్రీవల్లి శ్రీవల్లి అంటున్నావు అనగాని చూడండి నాన్న, శ్రీవల్లి నిజ స్వరూపాన్ని మీకు కళ్ళ ముందుకు తీసుకొస్తాం నాన్న, శ్రీవల్లి వదిన ఎలా ఎందుకు ప్రవర్తిస్తుందో మాకైతే ఈ పరిస్థితికి తెలియదు, కానీ ఇక్కడి నుంచి శ్రీవల్లి వదిన ఏంటో అసలు తను ఎలా ఎందుకు ప్రవర్తిస్తుందో, తనకు ఎలా ఎందుకు గొడవలు పెడుతుందన్న విషయం ఖచ్చితంగా మీ ముందు పెడతామంటూ ధీరజ్ ఛాలెంజ్ చేసి మరీ వెళ్తాడు. వీడు ఎందుకు ఇలా చెప్తున్నాడు, అసలు శ్రీవల్లి చెప్పేది మంచికే కదా, అయినా చెప్పవలసిన అవసరం కూడా లేదు కదా, తను కావాలని ఎందుకు చెప్తుంది అంటే చిన్నోడు అన్నట్టుగా గొడవలు పెట్టాలనే చెప్తుందా అని ఆలోచిస్తూ ఉంటాడు. అయినా శ్రీవల్లియే కరెక్ట్ అని మళ్ళీ రామరాజు అదే పాట పాడతాడు. అదే పాట పాడేసరికి ఇంకా ధీరజు ప్రేమ ఇద్దరు చాలా సీరియస్ గా ఆలోచిస్తారు. శ్రీవల్లి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, అసలు తన బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ రోజు పెళ్లి చూపుల్లో కనిపించడమే తప్ప మళ్ళీ ఏమీ చేయలేదు, పెళ్లి జరిగింది, అసలు ఎలా జరిగింది, అసలు ఈ వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎంక్వైరీ కూడా చేయలేదు, ఏరి కోరి ఇంటికి వచ్చిన కోడలైతే ఇంట్లో వాళ్ళందరినీ కలుపుకుపోవాలి కదా, ఇంట్లో వాళ్ళ మధ్య గొడవలు పెట్టాలని కలహాలు రేపాలని ఎందుకు చూస్తుంది, ఏదో జరుగుతుంది ధీరజ్ అనగాని తెలుసుకుంటాను ప్రేమ, ఖచ్చితంగా తెలుసుకుంటాను, మా నాన్నకు శ్రీవల్లి ఏంటో తెలియచేస్తాను అని చెప్పి ధీరజ్ ఆ పనిలో ఉంటాడు. ఆ పనిలో ఉండి నర్మదా ఇటు సాగర్ దగ్గరికి వెళ్ళి అడిగేసరికి వాళ్ళ పెళ్లి చూపుల కంటే ముందు ఒక చోటకి నేను పని మీద వెళ్తుంటే ఒక చోట వాళ్ళ నాన్నను చూశాను, వాళ్ళ నాన్నను చూసి వెళ్ళేసరికి అక్కడ వాళ్ళ నాన్న కనిపించలేదు ధీరజ్ అని చెప్పాను. కానీ నిజమే చెప్తున్నావా వదినా అని చెప్పాను. కానీ నేను చూశాను ధీరజ్, వెళ్ళి కన్ఫర్మ్ చేసుకునే లోపే అక్కడి నుంచి అతను వెళ్ళిపోయాడు. ఇతను ఏడి అంటే పనుండి వెళ్ళాడు అని చెప్పారు. చాలాసేపు వెయిట్ చేశాను కానీ అతను రాలేదు. అతనే వాళ్ళ నాన్నని నా అనుమానం. అసలు అతను ఏంటో బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిసిపోతుంది కదా అంటే ఏ ఏరియాలో చూసావు వదినా అని చెప్పనేసరికి పలానా ఏరియాలో చూశాననేసరికి ప్రేమ ధీరజ్ ఇద్దరు అక్కడికి వెళ్తారు.
వెళ్ళేసరికి అక్కడ చుట్టూ అంతా ఎంక్వైరీ చేస్తారు. మొత్తం ఎంక్వైరీ చేసేసరికి ఆ ఫోటోను చూపించడంతో ఇతను రోజు సైకిల్ వేసుకుని ఇక్కడికి టిఫిన్ తీసుకుని వస్తాడు కదా, అతను ప్రతిరోజు ఇక్కడికే టిఫిన్ తీసుకొస్తాడు అనగాని, మరి ఈ రోజు అనగాని ఇంకా వచ్చే టైం అయింది, ఇప్పుడే వస్తాడు, మీరు కొంచెం సేపు వెయిట్ చేస్తే అతని గురించి తెలుసుకోవచ్చు. అయినా అతను సూటు బూటు వేసుకోవడం నేను ఎప్పుడూ చూడలేదే, ఏదో చిన్న నిక్కర్ వేసుకుని ఉంటాడు అని చెప్పనేసరికి అతను ఇతను ఒకలేనంటారా ధీరజ్ అని చెప్పాను. కానీ ఏమో తెలుసుకుందాం, తెలుసుకోవడంలో తప్పలేదు కదా, మనం అనుకున్నదే నిజమై ఉంటే అది శ్రీవల్లి వదిన్ని పట్టించడానికి మనకు సరైన అవకాశం అవుతుంది కదా ప్రేమ అని చెప్పి ఇద్దరు కూడా వెయిట్ చేసేసరికి రానే వస్తాడు. గట్టి చట్నీ గట్టి చట్నీ అనుకుంటూ వాడి భూత పదమే అది కదా. వచ్చేసరికి చాటుగా ఉండి చూస్తారు. ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. అదంతా వీడియో తీస్తాడు ధీరజ్. మంచి పని చేస్తున్నావు ధీరజ్, వీడియోని మామయ్య గారికి చూపిస్తేనే వీళ్ళ నిజ స్వరూపాలేంటో తెలుస్తాయి అని చెప్పి ఇంకా వీడియోని చూపిస్తూ ఉండగానే వాళ్ళమ్మ భాగ్యం కూడా అక్కడికి వస్తుంది. ఇద్దరు కలిసి అమ్ముతూ ఉంటారు. మొత్తం వీడియో కవరేజ్ చేస్తాడు ఇంకా ధీరజ్ అయితే. దొరికింది ఛాన్స్ అని వీడియో మొత్తం కవరేజ్ చేసి ఇంటికి వెళ్ళి చాలా సంతోషంగా ప్రేమకు, నర్మదకు అలాగే వేదవతికి చూపిస్తాడు. చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి చిన్నోడా ఇది అని చెప్పాను కానీ నిజ స్వరూపం అమ్మా, ఇష్టపడ్డారు, అందంగా ఉంది అని వెనక ముందు ఆలోచించకుండా పెళ్లి చేసుకున్నారు కదా, అందుకే మీ ఇంటి కోడలు ఒక టిఫిన్ బండోడు కూతురు. టిఫిన్ బండోడు కూతురు అన్నందుకు మేము ఆశ్చర్యపోవడం లేదు. కోటీశ్వర్లని చెప్పి టిఫిన్ బండి నడుపుకునేవాడు కూతురు మన ఇంట్లో అడుగు పెట్టింది కదా, అందుకు ఆశ్చర్యంగా ఉంది. పేదవాళ్ళని చెప్పి ఇంట్లో కోడలుగా రావాలని అనుకుంటే రావచ్చు కదా, కానీ మనల్ని మోసం చేశారు. నాన్నకు నచ్చంది మోసమే కదా, ఇదొక్కటి సరిపోదా అని చెప్పనేసరికి ఈ లోపు రామరాజు రానే వస్తాడు. ఇంకా వీళ్ళందరూ ఏం మాట్లాడుకుంటున్నారో శ్రీవల్లికి అర్థం కాదు. తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తారు కానీ శ్రీవల్లికి తెలియకుండా గుట్టు రట్టు కాకుండా చేసేస్తారు. రామరాజు రావడంతో వీడియోని బయట పెడతాడు ధీరజు. మొదటైతే నమ్మడు గాని ఇంకా మాట తీరు అంతా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ వల్లి అని గట్టిగా పిలుస్తాడు. ఏంటి మామయ్య గారు అని చెప్పనేసరికి మీ నాన్న మీ అమ్మ ఎక్కడున్నారు ఇప్పుడు, పదం మనం వెళ్దాము అని చెప్పాను కానీ వాళ్ళు ఎక్కడో ఉన్నారు మామయ్య గారు, బిజీగా ఉన్నారు, బిజినెస్లు కదా అని చెప్పాను కానీ ఏం బిజినెస్, ఈ బిజినెస్ ఏనా అంటూ సెల్ ఫోన్ కాస్త తిప్పి చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్రీవల్లి. అది మామయ్య గారు అని చెప్పాను కానీ చెప్పు శ్రీవల్లి, ఈ బిజినెస్ లోనే బిజీగా ఉన్నారా, వెనక ముందు ఆలోచించుకోకుండా నువ్వు కట్టు బొట్టు అంతా బాగున్నావని నమ్మి కోడలుగా చేసుకున్నాము. కానీ నీ నిజ స్వరూపం ఏంటో మమ్మల్ని మోసం చేసే నువ్వు ఇంటి కోడలుగా అడుగు పెట్టావని వీడియో చూశాక అర్థమైంది. అంటే మీరు వేసుకున్న బట్టలు మోసమే, మీరు పెట్టుకున్న నగలు మోసమే, మీరు మొహానికి పెట్టుకున్న మాస్క్లు మోసమే. మీది ఒక పేద కుటుంబం, అది కోటి ఉన్న వాళ్ళ ఇంటికి కోడలుగా రావాలని నా ఇంటికి కోడలుగా వచ్చావు కదా. నాకు నచ్చనిది మోసమని తెలుసు, తెలిసే నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన దాన్ని నోరు మూసుకుని ఊరుకోకుండా నా కొడుకుల మీద తప్పులు నిందలు వేస్తావా? నా కోడళ్ళని నిన్ను తిట్టేటట్టు చేస్తావా? నువ్వే శ్రవ్యంగా లేవు, నువ్వు నా కోడలి మీద వేలెత్తి చూపించడం ఏంటి? నువ్వే తిన్నమైన జీవితంలోంచి రాలేదు, నీ కుటుంబం అబద్ధం, నువ్వు ఒక మోసం అంటూ రామరాజు తిట్టేసరికి రాగాలు మొదలు పెడుతుంది. నోరు ముయ్యవే అంటూ చెంప చెల్లు మనిపిస్తాడు చందు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్రీవల్లి అయితే. ఎందుకంటే చందు అలా రియాక్ట్ అవుతాడని శ్రీవల్లి అనుకోలేదు కదా. అలా రియాక్ట్ అయ్యేసరికి శ్రీవల్లి కాస్త నోరు మూసేస్తుంది. మరి ఇప్పుడు శ్రీవల్లి పరిస్థితి ఏంటి? రామరాజు ఇంట్లో ఉండనిస్తాడా? ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడా? ఇంట్లో ఉంటే ఎలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాడు? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.